అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.
మీ మీద వేయడమా? అదేంటిది?
ఇవాళ లక్ష్మీదేవి కదా.
ఎవరైనా
మహారాష్ట్ర వాళ్ళు ఇలా చేస్తారంట.
ప్రజలు కూడా మంచి డ్రెస్ వేసుకోమన్నాను, అలాగే పంతులాగా వేసుకోరు అన్నాను, మరి వేసుకుంటాడు లేదు.
ఇప్పుడు ఈ వీడియో ఎవరైనా జెంట్స్ చూస్తే గ్యారంటీ తిట్టుకుంటారు.
చూసారా, ఇలాంటి దొంగ పనులన్నీ చేస్తుంది వరలక్ష్మీదేవి. నాకు ఇలా నిజాలు చెప్పించారు ఈరోజు. ఇప్పుడు varalakshmi కటాక్షించింది అనమాట.
ఈసారి నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తాను, సారీ. హాయ్ అండి, అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు varalakshmi vratam అయితే చేసుకుంటున్నాను. అంటే నేను చాలా టెన్షన్ పడ్డా, ఎందుకు అని అంటే రవి గారు షూట్లో ఉన్నారు. సో రవి గారు షూట్ ఉంటే నాకు ఎవరు హెల్ప్ చేస్తారు, ఎందుకంటే మా ఇంట్లో ఏ పూజ అయినా సరే రవి గారే నాకు హెల్ప్ చేస్తారు. సో అలా టెన్షన్ పడ్డాను అనమాట. లక్కీగా రవి గారికి కూడా ఈరోజు షూట్ లేదు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే నేను యాక్చువల్గా షూట్ ఉంటుందేమో పూజ చేసేసి ఒక ఐదుగురికి tamboolam ఇస్తే చాలు అని అనుకున్నాను. షూట్ లేదు కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఎంతమందికి tamboolam ఇవ్వాలన్నది అయితే ఆలోచించుకోవాలి. ప్రస్తుతానికి అయితే కొన్ని అంటే కొన్ని వంటలేమో ఆర్డర్ చేసేసాను షూట్ ఉంటుందని. అట్లీస్ట్ నేను ఒక రెండు మూడైనా చేద్దామని చెప్పి ఇప్పుడైతే ప్రసాదాలు చేసేసుకొని ఆ తర్వాత మిగతా అమ్మవారిని రెడీ చేయడం అదంతా అనమాట. సో ఫస్ట్ అయితే ప్రసాదాలు చేసేస్తాను. ఒక నాలుగేమో ఆర్డర్ చేశాను, ఇంకొక ఐదేమో నేను చేస్తున్నాను అనమాట. చిన్న చిన్నవి అంటే లైక్ పానకము, నార్మల్ పరమాన్నము, దద్దోజనము, ఇంకొకటి వడపప్పు, సింపుల్గా చేస్తున్నాను. కారం పొంగల్, స్వీట్ పొంగల్ ఏమో వాళ్ళ చేత చేయించాను.
సో varalakshmi vratham పంతులు గారు అయితే రెడీ అయిపోయారు. రోజు లేట్గా లేచినా ఈరోజు అయితే లేవాలి కదా, ఎందుకంటే నేనే పంతులు కాబట్టి పంచి కూడా కట్టాను అనమాట. కొంచెం ట్రెడిషనల్ రెడీ అయిపోయి గడ్డం ఎందుకు గీయలేదని అడగద్దు, ఎందుకంటే మనం చిన్ని సీరియల్ చేస్తున్నాం కదా, మీ అందరికీ తెలుసు, దానికి కొంచెం కంటిన్యూటీలు అవి ఉంటాయి, తప్పదు. అయితే ఇప్పుడు మామిడి ఆకులు అవి నేను పెట్టేస్తాను. ఆల్రెడీ సుష్మా ప్రసాదాల పనుల్లో ఉంది, ఏదో చేస్తుంది కాబట్టి అవి అయ్యేలోపు నా పనులు నేను చేసేస్తే తోరణాలు అవి పెట్టేస్తాను. నెక్స్ట్ డెకరేషన్ అది స్పీడ్ అప్ అండి.
ప్రభంజన్ రెడీ అయిపోయినా?
తోరణాలు పెట్టాను. పువ్వులు దండలు తెచ్చావా?
ఆ రూమ్లో ఉన్నాయి బంతిపూలు, ఆ రూమ్లో.
తోరణాలు అదే బంతి పూలు.
పోపు అయితే వేసేస్తున్నాను, కొత్తదే వాడుతున్నా. యాక్చువల్గా అమ్మవారి ప్రసాదం అంటే తీపి పదార్థం కంపల్సరీ ఉండాలి, స్పెషల్లీ పరమాన్నం ఉండాలని రవి గారు చెప్పారు. సో అందుకని పరమాన్నం నేనే చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. అన్నీ ఆల్మోస్ట్ అయిపోయాయి, అవి కొంచెం అన్నీ సెటరేట్ అయిపోతే తర్వాత అమ్మవారిని రెడీ చేసేయచ్చు. ఇప్పుడైతే పొంగల్కి పోపు వేసేసుకుంటున్నాను. సో దద్దోజనం చేసేస్తున్నాను, అయిపోయినట్టే ప్రసాదాలన్నీ. సడన్గా పెద్ద వర్షం, నిన్న అలాగే పడింది, ఈరోజు అలాగే పడింది. నిన్నైతే షూటింగ్ ఆగిపోయింది, ఈరోజు బాగుంది వర్షం పడుతుంటే, కానీ కొంచెం బురద బురద అయిపోతూ ఉంటాయి కదా.
పండక్కి ఇంటికైతే రెడీ చేస్తాం. నేను రెడీ అయిన సందర్భంగా మంచి వర్షం కూడా పడుతుంది. అంటే ఇప్పుడే కాదు, యాక్చువల్ నిన్న రాత్రి నుంచి బాగా గట్టిగానే పడుతుంది, మధ్యలో కొంచెం ఆగింది కానీ. సో నెక్స్ట్ పని ఇప్పుడు తోరణాలు అయితే పెట్టాను. ప్రసాదాలు ఎంతవరకు వచ్చాయి?
ఆల్మోస్ట్ అయిపోచ్చాయి.
ఓకే, ఇవన్నీ ఎక్కడ పెడదాం? ఇక్కడ అక్కడ హాల్లోనా?
హాల్
సరే, నువ్వు నీది అయిపోతే వస్తే మనం ఇంకా సెట్టింగ్ కొంచెం నాకు కూడా హెల్ప్.
ఓకే
ప్రవీణ్ కూడా మంచి డ్రెస్ వేసుకోమన్నాను, అలాగే పంతులాగా వేసుకోరు అన్నాను, మరి వేసుకుంటాడు లేదు, రెడీ అవుతున్నాడు.
అది అవదమ్మా.
అయితే ఇక్కడ ఒకసారి తడిగుడ్డు పెట్టేసిన తర్వాత చేసేద్దాం.
ఓకే. సో ప్రసాదాలు అయితే అయిపోయాయి. ఇప్పుడు నేను నిన్న శారీ తీసుకున్నాను కదా, ఆ శారీ చూపిస్తాను వర్క్ ఎలా వచ్చింది ఏంటి అన్నది. సో శారీ ఇదనమాట. పళ్ళు యాక్చువల్గా మీకు కట్టుకుంటే ఇంకా తెలుస్తుంది. ఇదంతా శారీ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సింపుల్గానే చేయించా, మేబీ మీకు హెవీగా అనిపిస్తుందేమో. సో బ్లౌజ్ ఇలా వచ్చింది వర్క్, మొత్తం గోల్డే ఇచ్చాను సెల్ఫ్. అండ్ హ్యాండ్స్ దగ్గర మళ్ళీ వర్క్, ఎందుకంటే ఇదంతా జర్రీ ఉంది కదా, బార్డర్ ఉంది కాబట్టి ఇక్కడ ఈ ప్లేస్ అండ్ ఇదే వర్క్ అండ్ ఫ్రంట్. సో నాకు ఈ వర్క్కి త్రీ థౌజండ్ అయింది, రెగ్యులర్గా కుట్టించుకుంటాను కాబట్టి. అండ్ మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇంకా ఫాలో పీక్ అన్నీ కలిపి ఒక ఫోర్ థౌజండ్ అయింది అనమాట. చీర ఒక పదమూడు వేలు, ఇదో నాలుగు వేలు అయింది. మా ఆయన కొన్నారు ఈ చీర.
నేనే కొంటాను, ఇంకెవరు కొంటాడు?
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఆ రోజు కొంటూ కూడా ఇదిగో చీరలు కొనట్లేదు అనుకో, ఇదిగో కొంటున్నానని చెప్పి కొన్నారు.
చెప్పాను. అవును,
ఎంత ముందు చూపో.
అదే.
సో ఈ శారీ నాకు ఎందుకో నచ్చింది కలర్, అంటే కొంచెం బ్రైట్గా ఉంది కానీ స్క్రీన్కి బాగుంటుంది, స్పెషల్లీ సీరియల్స్లో కానీ షోస్లో కానీ, అందుకని తీసుకున్నాను.
సరే, నీదైతే చూపించావు కదా, మరి ముందు రెడీ అయిన తర్వాత ఆ డెకరేషనా, లేకపోతే డెకరేషన్ చేసాక చీర కట్టుకుంటావా? మళ్ళీ అటు ఇటుకి ఇబ్బంది పడతామేమో. మేము డెకరేషన్ చేస్తాము, ఈలోపు చూసుకో, నువ్వు రెడీ అవ్వదు కానీ, లేదంటే చే హెల్ప్ అయినా చేద్దు కానీ, ఓకేనా?
డెకరేషన్ నేను రెడీ అవుతాను, అప్పుడప్పుడు మధ్యలో హెల్ప్ చేస్తాను.
లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు రెడీ అవుద్దు కానీ.
నేను మధ్య మధ్యలో హెల్ప్ చేస్తాను, అలా రెడీ అయిపోతాను.
అవి చూడు, వాటి సంగతి ఏంటి? అంతేనా? ఉంటాయా మనం అడ్డుపడతాయి మనకి పూజకి?
తినే కేజ్ అడ్డు పెట్టేసి అటు పూజ ఇటు
గోల గోల చేస్తాయి చూడు, రెండు నీ దగ్గరే ఉంటాయంటే. నువ్వు కదులు, నువ్వు కదులు చూడు, నువ్వు కదులు.
పద దా
పద అనక్కర్లే.
ఏదో తేడాగా ఉందేంటి?
వెళ్ళిపోయిందా సుష్మా? ఏంటి మన సంగతి?
దా కీమా
దా అంటే వస్తాయి, ఎలాగా వస్తాయి, నువ్వు రావేంట్రా అంటుంది.
మామిడాకులు తెచ్చుకుంటా.
ఆకులు దొరికి చాలే చాలు చాలు, నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు. సింపుల్గా అంటే ఈ మరీ ఎక్కువ ఫ్లవర్స్ వేసేయకుండా తక్కువ దాంతో ఇలాగైతే డెకరేట్ చేసాము. ఎందుకంటే అమ్మవారు వచ్చాక అమ్మవారు మెయిన్ ఎక్కువ ఫోకస్ అవ్వాలి కాబట్టి బ్యాక్గ్రౌండ్ మీద కాకుండా బ్యాక్గ్రౌండ్ అయితే సింపుల్గా చేసాము. సో బాగానే ఉంది అనుకుంటున్నాను. నెక్స్ట్ అమ్మవారు రెడీ అయ్యాక చూద్దాం, అది కూడా టక్ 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 చేద్దాం. ఈసారి కొత్తగా పిల్లన గ్రోవి ఫ్లూట్ కృష్ణుడితో పెడుతున్నాం అన్నమాట. ఏది ఇదే కదా. సో ఇది అమ్మవారి కోసం సుష్మా కొందండి చీర. కొన్నావా కొలబా?
కొన్నాను పదివేలు.
డౌట్ డౌట్ నే
అంటే నేను నువ్వెక్కడ తిడతావో అని నేనేం చేసింది తెలుసా, ఎక్కడ తిడతావో అని పదివేలు సరే ఆరు వేలు చిల్లర తీసి క్యాష్ కట్టి మిగతాది you UPI కట్టా.
అవునా? చూసారా, ఇలాంటి దొంగ పనులన్నీ చేస్తుంది వరలక్ష్మీదేవి. నాకు ఇలా నిజాలు చెప్పించారు ఈరోజు. పోనండి, ఇంకా అయిపోయింది ఈరోజు.
నేను ఎలాగైనా చెప్పేస్తాను
ఈరోజు గొడవ ఎందుకు కానీ ఇది ఇంతేనా? ఇలా చూపిస్తారు, ఇలా చూపిస్తారు, ఇలాగా ఓకే అని మనం వేసుకోలేం కాబట్టి అమ్మవారి కోసం ఇలాగ కడతాం కాబట్టి కట్టిన తర్వాత అమ్మవారికి ఎలా ఉందో చూద్దాం.
మొత్తం కట్టేటప్పుడు.
కట్టడం అనేది మా వీడియోలు పాత వీడియోలు ఉన్నాయి కాబట్టి పూర్తిగా ఏమి చూపించాం, అక్కడక్కడ మేము కట్టేస్తాం. సో ఫైనల్గా చీర కట్టడం అయితే అయ్యింది, ఏదో రకంగా కష్టపడి అయితే చేసాం. బట్ ఈసారి చీర ఏంటంటే డబల్ షేడెడ్ వచ్చింది అనమాట. అంటే సగంలో సగం సగం ఒక రంగు సగం ఒక రంగు వచ్చింది కాబట్టి అలా వస్తుంది తెలియదు. తోచినంత చేద్దాం. దండం పెట్టుకున్నానా? నువ్వు కూడా బొట్టు పెట్టుకున్నానా? ఇగో ఇగో ఓకే చాలు. వ్రతం ఆచమ్యా ఓం శుక్లాంబరధరం విష్ణు శివరం చతుర్భుజం.
పెట్టరా రెండు గద్దె దిగి కాలు దండం పెట్టుకో.
సో మా ఇంట్లో పూజ అయిపోయింది, tamboolam అంతా అయిపోయింది. సో ఇప్పుడైతే మా సొసైటీలోని ఇంకా బయట సెలబ్రిటీస్ దగ్గర వెళ్ళి tamboolam తీసుకోవడానికి వెళ్తున్నాను. కొంచెం లేట్గా వెళ్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో కూడా పూజ ఉంది కాబట్టి. అండ్ నేనైతే మేకప్, హెయిర్ స్టైల్ ఏం లేవన్నమాట. ఎందుకనంటే పూజ అంటే ఇలాగే ఉంటా, అదే షూటింగ్ అంటే ఫుల్ రెడీ అవుతాం, కానీ పూజకి అసలు. సో tamboolam తీసుకోవడానికి వెళ్ళిపోదాం. షూట్ వల్ల నేను ఎవరిని పిలవలేకపోయాను ఆన్ టైమ్. మా ఆంటీ మేడ్కే ఇచ్చానమాట. అయితే వీళ్ళందరినీ ఇప్పటికిప్పటికి Yeah వాళ్ళు రానంటారు, బలవంతంగా తీసుకెళ్తున్నాను.
And they are very hurted. They are deeply hurted.
బలవంతంగా Random no no friends ఫ్రెండ్స్ని
She called us random people. And she's dragging us. Her close friend, she's calling last minute.
ఫ్రెండ్స్ని ఇలాగే లాస్ట్ మూమెంట్లో పిలాలి, ముందుగా పిలిస్తే ఏముంది ఫ్రెండ్షిప్.
అంతేగా అంతేగా.
అర్థమైంది తెలుగు?
I will give your friendship band back to you.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నో చలో tamboolam. ఓయ్ friends,
Hello hello hi.
husband help I did.
Okay, నాదే క్రెడిట్. Sari draping.
చిన్నమ్మ వాయనం
आप कौन है हमारा घर आए?
మే varalakshmi devi.
हाँ तो समझते हैं आप varalakshmi devi होके हमारे घर को आए हैं बोल के।
అచ్చా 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 దట్టా.
हाँ okay,
Language problem.
done done done.
कि नीचे सबको जाके बोलेंगे फिर भी आ जाएगी।
God bless you with good health, wealth, and lot of views,
अभी क्या चाहिए? I know you people will be
<laughs> Telugu में
and then lots of parties to friends.
Actually, when we are giving now, we'll say istunamma vayanam.
हाँ
That means I'm giving uh, tamboolam. The other person should say puchkuntamma vayanam. హిందీలో చెప్పు, హిందీలో చెప్పు.
ले रही हूँ.
ले रही हूँ.
Okay, okay.
वायनम.
हाँ हाँ.
उसके बाद आ, आ,
ये पूछती है कि आप कौन है, हमारा घर आए थे बोल के.
मैं varalakshmi devi हूँ.
आप बोलना है मैं varalakshmi devi हूँ बोल के. तो इस- हाँ
అమ్మయ్య,
అబ్బా సాయిరామ్.
లాంగ్వేజ్ ప్రాబ్లమ్ అని చెప్పండి.
हाँ वैसा
తెలుగు में बोलते फिर.
ना पुచ్చుకుంటున్నా ఆయన मैं हूँ लक्ष्मी देवी. आप बोलिए मैं हूँ लक्ष्मी देवी.
मैं हूँ लक्ष्मी देवी.
हाँ मैं हूँ लक्ष्मी देवी. मैं हूँ लक्ष्मी देवी.
మేము లక్ష్మీదేవి.
गो.
tamboolam తీసుకొని వస్తాం.
ఏ Sushma, they both fighting.
Thank you Eli, thank you so much for tamboolam. ఎంత అందంగా ఉన్నారో లక్ష్మీదేవి. మాధవి గారు, మాధవి గారు ముగ్గు మీరే వేసారా? వెరీ గుడ్ అండి, నచ్చు నేను నేర్పించినట్టే చేశారు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మీకు కూడా ఏమైనా ముగ్గులు నే- నేర్పించాలంటే చెప్పండి, నేను క్లాసులు తీసుకుంటాను. లేదంటే మాధవి గారి చేతి చెప్పిస్తాను. అంటే ఆల్రెడీ ఆవిడ ఎక్స్పర్ట్ అయిపోయారు అనమాట. బాయ్. యాక్చువల్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. అయితే మా సొసైటీలో ఇప్పుడు నేను ఎలా పూజ చేసుకొని అందరి ఇళ్ళకి వెళ్తున్నానో వాళ్ళు అలాగే వెళ్ళాలన్నమాట. ఇక్కడ లేటెస్ట్గా వాళ్ళ హస్బెండ్ తమ్ముళ్ళు మీ మీ చెయ్యి ఒకటే చూపించండి. Thank you Srikanth గారు. తెలిసిపోయి తెలుసు శ్రీకాంత్ గారు తెలుసుంటే, శ్రీకాంత్ గారు చుట్టాలు ఎవరైనా మా vlog చూస్తే వాళ్ళకి తెలుస్తుంది. Thank you so much అండి. మిమ్మల్ని చూపించలేదు అందుకే, ప్రైవసీ. యాక్చువల్గా నేను అన్ని అమ్మవార్లు ఎందుకు చూపిస్తున్నానంటే మీరు కూడా దండం పెట్టుకుంటారు అని చెప్పి. అండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అలా కొన్నిసార్లు మా ఆయన కూడా చేస్తారనమాట. అది కూడా న్యాచురల్గా ఉంటుంది తెలుసు. అంటే చాలామంది అలా ఫేస్ చేసి ఉంటారు, వైఫ్స్ వెళ్ళినప్పుడు హస్బెండ్స్ tamboolam ఇవ్వడం. సో అందుకని అది కూడా చూపించాను. సో ఇక్కడ తీసుకొని మళ్ళీ ఇంకొక రెండు మూడు ఇల్లు ఇల్లుకి వెళ్ళి ఆ తర్వాత అవుట్ ఆఫ్ సొసైటీ వెళ్ళాలి.
ఇచ్చాను ఎవరికి?
మా ఆయన కూడా ఇచ్చారంట.
నరేంద్ర వాళ్ళ వైఫ్కి, నేహాకి, అందరికి నేనేగా ఇచ్చింది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఒక్కొక్కరి ఇంటికి వెళ్తున్నా. ఈవిడ పాపం మార్నింగ్ రమ్మన్నారు కిన్నెరా గారు. అయితే నేను చాలా లేట్గా వచ్చాను. నా ఆవిడ నిద్రపోయే టైంకి వచ్చాను. నేను ఎప్పుడు నిద్రపోయే టైంకి వెళ్తానండి. చాలా బాగుంది. డెకరేషన్కి ఎంత అయింది?
అట్లే
మీరే చేశారా కొంపతీసి? నిజంగా
నిజంగా నిన్న నైట్ వన్ అయింది.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్.
ఇది ఎక్కడ దొరికింది?
ఏది?
పాలవెల్లు అవునా?
చేయించుకున్నాం
ఎక్కడ చేయించారు?
ఇంటి దగ్గర, మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర.
డిస్మాన్యల్ చేయొచ్చా పాలవెల్లు? నాకు లింక్ పంపించరా?
అది ఇంటి దగ్గర ఆడుతో చేయించింది, సాల్డింగ్ ఆడుతో.
నాకు కూడా చేయించండి అయితే. ఏడు వేల ఐదు వందలు అంటండి పాలవెల్లు. వినాయక చవితికి అన్ని పండుగలకి పనికొస్తుంది.
మండపం, it's it kind of లేదు,
మండపం అంటే మేము పాలవెల్లు అంటాం వినాయక చవితి. ఓ మండపం, ఓకే మండపం చూపిస్తాను మీకు. సో ఇలా మండపము సెవెన్ ఫైవ్ పడిందంట. మా సబ్స్క్రైబర్స్ ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఇప్పుడు చూడండి tamboolam ఎలా ఇస్తున్నారు.
నన్ను ఎందుకమ్మా ఇబ్బంది పెడతావు?
అందరు నన్ను తిడతాకి
ఏం కాదు, నేను లేట్ వచ్చా కదా. వీళ్ళు tamboolam ఇలా ఇస్తున్నారు చూసారా?
ఇంటికి ఇన్కమ్ ట్యాక్స్ వస్తారు ఫస్ట్, సిబిఐ.
సో సో అలా tamboolam ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను పిలవండి, నేను వస్తాను తప్పకుండా. ఎంత ఖర్చు అయినా సరే వస్తాను.
మా తాంబూలం ఇలా ఉంటుంది.
కాదు అది కాదు, కింద tamboolam కావాలి మాకు.
ఇదే ఈ తాంబూలం ఇస్తా.
ఎలా ఉంది? మా ఆయన చేశారు.
చాలా బాగుందండి,
అస్సలు
మీరు ఫోటో సరిగ్గా చూడకుండా
చాలా బాగుంది అసలు, ఎంత బాగా చేశారు.
మా ఆయనే చేశారండి. పవన్ గారు విన్నారా?
రవి గారు రవి గారు వేరు, అదంతా
విన్నారా?
నువ్వు వేరు,
మీరు మొక్క
నేను వేరు.
ఈయనేమో ఇలా దండం పెట్టుకోవడానికి ఉంటారు.
లేదు, హస్బెండ్స్ వైఫ్కి హెల్ప్ చేయాలి, అది రూల్.
రూల్ తింటంలో హెల్ప్ చేస్తారు, ఇక్కడ వండి అన్ని తింటారు.
మా ఆయన అందరు తిట్టు తినడంలో కాదు పనుల్లో కూడా.
మా హస్బెండ్ ఇప్పుడు మా హస్బెండ్ కాదండి, మీ హస్బెండ్ పనుల్లో చేస్తారు, మా హస్బెండ్ చేసిన అన్ని కూడా తృప్తిగా తింటారు.
మా ఆయన అది కూడా చేస్తారు. అప్పుడు ఇప్పుడు ఈ వీడియో ఎవరైనా జెంట్స్ చూస్తే గ్యారంటీ తిట్టుకుంటారు. వీలైతే చెయ్యండి, భార్యను కష్టపెట్టుకుంటాను అంటే నాకంటే బద్ధకం అనుకోండి. మహారాష్ట్ర వాళ్ళు ఇలా చేస్తారంట, బాగుంది కదా. వీళ్ళు డిఫరెంట్ అంటే మనలాగే కొంచెం డిఫరెంట్గా మహారాష్ట్రన్ ఫుడ్ టైప్ పెట్టి. లక్ష్మీదేవినా?
ना ना,
నో, తెలుగుగా?
हाँ तेलुगु का हस्बैंड is Telugu ना।
ఓహో, ఏ తెలుగువా?
हाँ
సారీ, తెలుగే అంట. వాళ్ళ ఆయన తిను మహారాష్ట్ర కాబట్టి తిను మహారాష్ట్ర స్టైల్లో చేసిందని అనుకున్నాను. Okay sorry
it's okay.
my friend.
Yes.
మా సొసైటీలో అయితే తీసేసుకున్నాను తాంబూలాలు, ఇంకొకరి దగ్గర తీసుకోవాలి. వాళ్ళు వేరే tamboolam తీసుకోవడానికి వెళ్ళారనమాట. సో రవి గారు నన్ను మా మా ఆర్టిస్టుల దగ్గర తీసుకెళ్ళి అక్కడ అక్కడ నలుగురికి దగ్గర tamboolam తీసుకొని అక్కడ నుంచి మళ్ళీ వచ్చి ఇక్కడ ఒక tamboolam తీసుకోవాలన్నమాట. ఏంటో varalakshmi vratam అంటే నైట్ టైం tamboolam అయిపోతుంది. స్పెషల్లీ మనం పూజ చేసుకున్నప్పుడు ఇంకొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. అంతే కదా.
యాక్చువల్గా ఈరోజు సుష్మా చెప్పలేదు ఏంటంటే, నేను కూడా ఒకరికి tamboolam ఇచ్చాను.
<laughs> నేను కూడా ఒకరి దగ్గర చెప్పా చెప్పా నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడు చెప్పా కదా.
ఇంక నేనే ఇచ్చాను, మరి తప్పలేదు.
నేను అదే అన్న, మా ఆయన కూడా ఇస్తారండి ఇచ్చేయండి అని అన్న అనుపమ లేనప్పుడు.
ఇప్పుడైతే ఫస్ట్ అంటే ఒకళ్ళు ఇటు ఒకళ్ళు అటు ఒకళ్ళు ఇటు అలా ఉంటారు కదా ఆర్టిస్టులు, వాళ్ళందరి దగ్గరికి వెళ్తున్నాము. ఎందుకంటే వెళ్ళకపోతే ఏదో మనం అవ్వలేదని అనుకోరు అనమాట, కావాలని రాలేదనుకుంటారు. సో అట్లీస్ట్ కొంతమంది దగ్గరికైనా వెళ్తే బెటర్, మరి లేట్ నైట్ అవ్వడం. చాలామంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. చాలా బాగుంది.
మరి వాళ్ళది ఏం తక్కువ ఏంటి కదా. అదిరిపోతుంది.
మీ మీద వేయడమా? అదేంటిది? ఎవరైనానా? ఓకే. చెప్పింది నాకు హరిత గారితో కాళ్ళు పట్టించుకుంటారని.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
హరిత గారు కూడా చెప్పారా?
ఇది కామన్ డైలాగ్ ఈరోజు. మొన్న శ్రీవాణి కూడా చెప్పాను.
హరితమ్మ వాళ్ళ ఇంట్లో tamboolam తీసేసుకున్నాం. ఇప్పుడు వేరే ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాం అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే, హరితమ్మ గారు సొసైటీలో అంతకుముందు ఒకసారి నువ్వు వెళ్ళి vlog చేసావు కదా ఇల్లు కొనుక్కోవడానికి, హౌస్ హంట్ అప్పుడు రవి గారు వెళ్ళి అక్కడ చూసారు.
అవును,
యాక్చువల్గా బాగుంది, నాకు బాగా నచ్చింది. అప్పుడు నేను రాలేదు కదా,
నువ్వు వచ్చావు, బయట ఉన్నావు అంతే.
సంథింగ్ అప్పుడు వాళ్ళ ఇల్లు కూడా బాగుంది. ఇక్కడ రూట్ లేదు రవి, ముందుకు వెళ్ళాలి.
ఓహో,
నాకైతే కాళ్ళు ఫుల్ లాగుతున్నాయి, అలా ఇలా కాదు. నీకు
నాకే
అంటే నేను కష్టపడ్డాను కదా వాళ్ళింటికి వీళ్ళింటికి తిరిగి, అందుకు.
చీర కట్టింది ఎవరు?
అయిందా? బాగైందా?
నేను
వీడియో తీయలేదు కాబట్టి సరిపోయింది.
ఆహా, ఆ చీర, ఆహో నా చీర కట్టుకుంది ఎవరు అని అడిగామేమో అనుకున్నా.
కట్టుకుంది కాదు,
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
నేనే కదా కట్టుకున్నాను అని ఆలోచిస్తున్నా.
అమ్మవారికి.
అవును, రవి గారు చేశారు.
టైం లెవెన్ ఫార్టీ. లెవెన్ ఫార్టీకి ఒక tamboolam తీసుకోవడానికి వస్తున్నాను. నేను కాదు, మా ఆవిడ.
సెక్యూరిటీ పంపించేస్తాడా? లేరా, పడుకున్నారు. అర్ధరాత్రి tamboolam తీసుకోవడానికి వెళ్తున్నాం.
అని అట్లుంటుంది మనతో.
ఆ చివరి బ్లాక్ రవి,
మరి కారు అక్కడ కూడా తీసుకెళ్ళిపోయేవాళ్ళం కదా హ్యాపీగా.
ఎలా చేయరు
ఇప్పుడు నైట్ టైం ఎవరు ఉంటారు?
మరి? వేరే ఎవరైనా కార్ తీయాలంటే మన కార్ అడ్డు కదా.
ఈ టైంలో ఎవరు చేస్తారు?
ఆ సెక్యూరిటీ పడుకున్నాడు, మన గేట్ ఎలా చేస్తారు?
తాంబూల తాంబూలాలకు వచ్చేవాళ్ళు మీలాంటి వాళ్ళు తప్పితే ఇంకెవడు తీయడు కారు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అందరూ పడుకునే టైంకి మేము.
హలో, హాయ్, varalakshmi వ్రత శుభాకాంక్షలు. ఓకే,
చాలా సంవత్సరాల తర్వాత నా వాయనం తీసుకుంటుంది ఎవరు? నేనే వరలక్ష్మీదేవి.
నాకు వచ్చా రాదా డౌటే నీకు?
ఏ లేదు.
యాక్చువల్గా మా అలకలు రాని అండి, ఊరికూరికే అలుగుతుంది. నేను ప్రతిసారి అలిగినప్పుడల్లా నేను అబ్బా సారీ బాబు, నేను నా తప్పు లేకపోయినా దాని తప్పు ఉన్నా సరే నేనే సారీ చెప్పి ఓకే చేసేదాన్ని. ఇంకా నాకు వెక్స్ అయిపోయి నేను కూడా మాట్లాడడం మానేసాను. మళ్ళీ ఇప్పుడే వన్ ఇయర్ కదా, వన్ ఇయర్
ఇప్పుడు varalakshmi devi కటాక్షించింది అనమాట.
ఈసారి నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తాను. సారీ.
టైం వచ్చి పన్నెండు నలభై తొమ్మిది, డేట్ మారిపోయింది ఈరోజు. మేము డేట్ చూపించవచ్చు.
అంటే నేను పన్నెండు లోపలే tamboolam తీసుకున్నానండి.
ఓకే, యాక్చువల్గా ఏమైందంటే వీళ్ళు కలవ కలవ కలిసారు కదా, ముద్దులు పెట్టేసుకున్నారు చూసారా. మళ్ళీ కావాలి రిపీట్ షార్ట్ వేస్తాను. వాళ్ళు గంట సేపు కూర్చున్నారనమాట. సరే మేము ఇంకా ఓకే అనుకున్నాం. అండ్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనుకున్నాం కదా, నవ్విన వాళ్ళు, వాళ్ళు బయటకు వెళ్ళారండి, వాళ్ళు వేరే tamboolam తీసుకోవడానికి. సో అది వెయిట్ చేసి వెయిట్ చేసి మొత్తానికి మేము వెళ్ళలేకపోయాం. ఇప్పుడు ఇంకా లేట్ అయిపోయింది కాబట్టి ఈరోజు ఈ vlog ఇక్కడైతే ఎండ్ చెయ్యి, లేదా నేను చంపి పడేస్తాను శుక్రవారం రోజు అన్నాను, శనివారం వచ్చింది కదా ఈరోజు వద్దులేదు కాబట్టి vlog అయితే ఎండ్ చేయి.
సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అండ్ అందరికీ మరొకసారి varalakshmi vratam శుభాకాంక్షలు. మరొక వీడియోలో కలుద్దాం. Until then take care, bye bye, see you.